మహిళలు ఉత్పత్తి చేసిన వస్తువులను వారే అమ్ముకుంటే లాభాలు గడించవచ్చని రాష్ట్ర వ్యవసాయ, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మంలోని వైరా రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన మహిళా మార్టును ఆయన ప్రారంభించారు. స్వయం సహాయ గ్రూపుల్లోని మహిళలు తయారు చేసిన వస్తువులు ఎంతో నాణ్యతగా ఉన్నాయని కితాబిచ్చారు. మహిళలు వస్తువులు అమ్ముకునేందుకు బస్టాండ్, ఇతర మార్కెట్ సముదాయాల్లో అవకాశం కల్పించాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్లు మహిళలను కోటీశ్వరులను చేసేలా ప్రభుత్వం వారికి సాయం అందిస్తుందని అన్నారు.
చేసినటువంటి వస్తువుల యొక్క విక్రయం కూడా మీ ద్వారాగానే జరిగితే ఆ లాభం మీకే రావాలని, మీ కష్టం మీకే చెందాలని ఖమ్మంలో నాలుగు మూలల కూడా ఉన్న మార్కెట్లలో ఇటువంటి ప్రొవిజన్ క్రియేట్ చేసి వాళ్ళు చేసినటువంటి వస్తువులు ఇక్కడే అమ్మకాలు కాకుండా పెద్ద మొత్తంలో తయారు చేసుకునేటట్టుగా ఇంకా బ్యాగులు తయారు చేశారు మహిళలు ముదిగొండోళ్ళు, చాలా గొప్పగా చేశారు. ఈ రకంగా రాష్ట్రం మొత్తం మీరు చేసే వస్తువులన్నీ కూడా అమ్మకాలు చేసుకుంటే చైనా నుంచి వచ్చాయో ఇంకొకరి నుంచి వచ్చాయో పనికిరాని కొని మోసపోకుండా మీ చేతులతోటి మీరే చేసినటువంటి వస్తువులు మన ప్రజలే వాడుకునేటట్టుగా, మన పైసలు మీ చేతిలోకి వచ్చేటట్టుగా ఉండాలి. వ్యాపారాలకి మీరే అధిపతులైతే ఆ అధిపతులు ఈ రాష్ట్రంలోనే అమ్మటం కాదు, పక్క రాష్ట్రాలే కాదు, పక్క దేశాలకు కూడా మన వస్తువులు ఎక్స్పోర్ట్ చేసే స్థితికి ఆ తల్లులు రావాలనేది ఈ ప్రభుత్వం యొక్క కోరిక.